నమస్కారం. పదేళ్ళ అజ్ఞాతం, ఒక తరగని యుగం. ఆ పదేళ్ళ నిశ్శబ్దం తర్వాత మళ్ళీ ముంబై అండర్వరల్డ్లో వినిపించిన ఆ ఒక్క పేరు ఓజీ. ఇది కేవలం ఒక గ్యాంగ్స్టర్ కథ కాదు. ఇది ఒక యుద్ధం, ఇది ఒక ఎలివేషన్. ఇది పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమాని డైరెక్టర్ సుజీత్ తన హీరోకి రాసిన లవ్ లెటర్. థియేటర్లో సెప్టెంబర్ ఇరవై ఐదున రిలీజ్ అయ్యి అక్టోబర్ ఇరవై మూడు నుండి ఓటీటీ ప్లాట్ఫామ్ నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ అవుతున్న They Call Him O G Firestorm ఎలా ఉంది? పవన్ కళ్యాణ్ స్క్రీన్పై మంట పెట్టాడా? తమన్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ థియేటర్ని పగలగొట్టిందా? రండి, ఇంకెందుకు ఆలస్యం, డీటెయిల్ రివ్యూలోకి దూసుకెళ్దాం. కథ జపాన్ నేపథ్యం నుండి ప్రారంభమవుతుంది. అక్కడ ఒక యోధుడు ఓజాస్ గంభీర సమురాయ్ వంశానికి సంబంధించిన హింసాత్మక పోరాటాల కారణంగా భారత్కు, ముఖ్యంగా బొంబాయికి చేరుకుంటాడు. బొంబాయిలో ఓజస్ గంభీర సత్యదాదా అలియాస్ ప్రకాష్ రాజ్ అనే శక్తివంతమైన డాన్కి అండగా నిలబడతాడు. ఓజీ రాకతో సత్యదాదా అధికారం అమాంతం పెరుగుతుంది. ఓజీ తన పదునైన కత్తి పోరాట నైపుణ్యాలతో, క్రూరత్వంతో ముంబై అండర్ వరల్డ్లో భయంకరమైన శక్తిగా ఎదుగుతాడు. అతని పేరు చెబితేనే నగరంలోని మాఫియా, పోలీసులు గడగడలాడిపోతారు. అతన్ని ఒరిజినల్ గ్యాంగ్స్టర్ అని పిలుస్తారు. అయితే ఒక సంఘటన కారణంగా తన కన్న తండ్రి లాంటి సత్యదాదా కూడా దూరం అవ్వాల్సి వస్తుంది. ఓజీ ముంబై నుండి అజ్ఞాతంలోకి వెళ్ళిపోతాడు. ముంబైని విడిచిపెట్టిన తర్వాత ఓజీ ఒక సాధారణ జీవితం గడుపుతాడు. అతను కణమణి అలియాస్ ప్రియాంక మోహన్ని ప్రేమించి పెళ్లి చేసుకుంటాడు మరియు వారికి ఒక కూతురు ఉంటుంది. పదేళ్ల పాటు ఓజీ తన గతం ఎవరికీ తెలియకుండా శాంతియుతమైన కుటుంబ జీవితాన్ని గడుపుతాడు. ఓజీ అజ్ఞాతంలో ఉన్న సమయంలో ముంబైలో ఓమిబౌ అలియాస్ Emraan Hashmi అనే క్రూరమైన హింసాత్మకమైన కొత్త డాన్ రంగంలోకి దిగుతాడు. ఓమిబౌ అతి తక్కువ కాలంలోనే ముంబై మాఫియాలో స్థానం సంపాదించి సత్యదాదా సామ్రాజ్యాన్ని బెదిరించడం ప్రారంభిస్తాడు. సత్యదాదాకి కష్టకాలం ఏర్పడుతుంది. తన పాత స్నేహితులు, తన పాత ప్రపంచం ఇబ్బందులు ఉన్నాయని తెలుసుకున్నప్పుడు ఓజీ మళ్ళీ రంగంలోకి దిగుతాడు. అతను కేవలం సత్యదాదాను రక్షించడానికి మాత్రమే కాకుండా తన గతాన్ని, వర్తమానాన్ని నాశనం చేయాలని చూస్తున్న ఓమిబౌపై ప్రతీకారం తీర్చుకోవడానికి వస్తాడు. ఓజీ తిరిగొచ్చాడని తెలిసినప్పుడు ముంబై అండర్ వరల్డ్లో మళ్ళీ ప్రకంపన మొదలవుతాయి. ఓజీ మరియు ఓమిబౌ మధ్య భయంకరమైన యుద్ధం జరుగుతుంది. ఓజీ తన కుటుంబాన్ని, సత్యదాదా సామ్రాజ్యాన్ని ఎలా రక్షించాడు? ఓమిబౌ ఎవరు? ఓజీ అజ్ఞాతంలో వెళ్ళడానికి అసలు కారణం ఏమిటి? ఓజీ జపాన్ సమురాయ్ వంశానికి అతని పోరాట పద్ధతులకి ఉన్న సంబంధం ఏమిటి అనే ప్రశ్నలకు సమాధానాలు వెతుకుతూ కథ ముందుకు సాగుతుంది. ఈ యుద్ధం ముగింపులో ఒక పెద్ద ట్విస్ట్ ఉంటుంది. అది ఓజీ కథ ఇక్కడితో పూర్తి కాలేదని, దాని వెనక ఇంకా పెద్ద కథ ఉందని సూచిస్తూ సినిమా సీక్వెల్కు దారితీస్తుంది. నటీనటుల పర్ఫార్మెన్స్ మరియు సాంకేతిక అంశాలు.
ముందుగా పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడాలి. ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ స్టైల్, స్వాగ్ మరియు ఎలివేషన్ చూస్తే పవర్ స్టార్ ఫ్యాన్స్కి పండుగే. ప్రతి ఫ్రేమ్లోనూ ఆయన స్టైలిష్గా, గంభీరంగా కనిపించారు. సుజీత్ గారు పవన్ని ఎలా చూడాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారో అలానే చూపించారు. ఆయన యాక్షన్ సీక్వెన్స్లోని ఇంటెన్సిటీ చాలా బాగుంది. Emraan Hashmi విలన్ పాత్రలో తన తొలి తెలుగు సినిమాలోనే మంచి మార్కులు కొట్టేశాడు. అతని విలనిజం కొత్తగా, స్టైలిష్గా ఉంది. ప్రకాష్ రాజ్, శ్రేయారెడ్డి, అర్జున్ దాస్ వంటి నటీనటులు తమ పాత్రల పరిధి మేరకు బాగా నటించారు. సాంకేతిక అంశాల విషయానికి వస్తే ఈ సినిమాకు ఎస్ఎస్ తమన్ సంగీతం మరియు నేపథ్య సంగీతం ఒక ప్రధాన బలం. ఆయన బీజిఎం సినిమాలోని ప్రతి సన్నివేశాన్ని ఒక రేంజ్కి తీసుకెళ్ళింది. రవికే చంద్రన్ మరియు మనోజ్ పరమహంస సినిమాటోగ్రఫీ అద్భుతం. విజువల్స్ చాలా రిచ్గా, క్వాలిటీగా ఉన్నాయి. ఈ సినిమాకు plus points: Pawan Kalyan style, swag మరియు ఎలివేషన్స్, తమన్ అద్భుతమైన బీజిఎం, యాక్షన్ సన్నివేశాలు మరియు విజువల్స్, ఇంటర్వెల్ బ్యాంగ్ మరియు క్లైమాక్స్ ఫ్యాన్స్కి బాగా నచ్చుతాయి. ఈ సినిమాకి మైనస్ పాయింట్స్: కథ కొత్తగా లేదు, చాలా వరకు పాత కథలానే అనిపిస్తుంది. సెకండ్ హాఫ్లో కొన్ని చోట్ల కథనం నెమ్మదిగా సాగుతుంది. కొన్ని పాత్రలు సరిగ్గా అభివృద్ధి చెందలేదు. మామూలు ప్రేక్షకులకి, నాన్ ఫ్యాన్స్కు కథ, డ్రామా ఇంకా బలంగా ఉంటే బాగుండేది. మొత్తం మీద ఓజీ సినిమా పవన్ కళ్యాణ్ అభిమానులకు ఒక విజువల్ ఫీస్ట్ అని చెప్పవచ్చు. కథ పాతదే అయినా Pawan Kalyan screen presence, Thaman B G M మరియు స్టైలిష్ మేకింగ్ సినిమా నిలబెట్టాయి. మీరు కనుక పవర్ స్టార్ వీరాభిమాని అయితే ఆయన స్టైల్, మాస్ ఎలివేషన్ చూసి ఎంజాయ్ చేయాలనుకుంటే ఓజీ మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. మీరు సినిమా చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో మాతో పంచుకోండి. ఈ రివ్యూ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో మర్చిపోకండి. Thank you. జై హింద్.